Welcome to my channel Veena's Paradise Story World. Suha అలా బాల్కనీలోకి నడిచింది. ఆకాశం నిర్మలంగా ఉంది. పున్నమి రోజు కావడంతో పిండారు బోసినట్టుగా ఉంది వెన్నెల వెలుగు. మినుకు మినుకుమంటూ ఆకాశం నిండా నక్షత్రాలు పరుచుకొని ఉన్నాయి. మనం బాధలో ఉంటే ఏదీ ఆస్వాదించాలి అనిపించదు. కానీ మనసుకి కొంచెం ఆనందం కలిగితే చాలు, ఇక మన మనసుకు రెక్కలు వచ్చినట్టే ఉంటుంది. కాసేపట్లోనే చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం చుట్టేసి వచ్చేస్తుంది మనసు. ఇప్పుడు సుహాని పరిస్థితి కూడా అలాగే ఉంది. నిన్నటి వరకు తన జీవితం అమావాస్య రాత్రిలా ఉండేది. అతని రాకతో తన జీవితంలోకి పౌర్ణమి వచ్చినట్టుగా వెలిగిపోతుంది. మన మీద ఎవరైనా కొంచెం ప్రేమ చూపిస్తేనే పొంగిపోతాం. మరి అలాంటిది వాళ్ళకి మనమే ప్రాణం, మనమే ప్రపంచం అని తెలిస్తే మన మనసు ఎంత ఉప్పొంగిపోతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అలాంటి ఆనందంలోనే ఊగిసలాడుతుంది ఆమె మనసు. ఎందుకంటే ఆమె అంటే అతనికి ఇష్టమని తెలుసు, కానీ ఆమె కోసం తన సర్వస్వాన్ని వదులుకొని ఆమె ప్రాణంగా ఆమె పక్కన నిలుస్తాడని అతన్ని కలిసిన మొదటి నిమిషం బహుశా ఆమె కూడా ఊహించి ఉండదేమో. శరీరం అప్పగించడానికి వెళ్ళింది. శారీరక బంధంతోనే ఆగిపోతుంది అనుకుంది. కానీ అంతకుమించి గొప్ప ప్రేమ బంధం ఏర్పడింది వాళ్ళిద్దరి మధ్య. ఎందుకో ఆ విషయం తలుచుకుంటూ ఉంటే మనసు క్షణకాలం పాటు తెలియని అలజడికి లోనయింది. అరచేతులకి చెమటలు పడుతూ ఉంటే అప్పుడే ఆ అలజడిని తగ్గించుకోవడానికి అన్నట్టుగా వెనక నుండి ఆమె మెడ చుట్టూ అల్లుకున్నాయి అతని చేతులు. ఆమెను వెనక నుండి హత్తుకొని ఆమె మెడవంపుల్లో ముఖాన్ని దాచుకొని ఏం ఆలోచిస్తున్నావురా అడిగాడు. ఏం లేదు తన్మయ్ గారు, ఎక్కడి నుంచి ఎక్కడికో సాగిపోయింది కదా మన జీవితం, అదే ఆలోచిస్తున్నా అంది. మీరు దూరమైనప్పటి నుంచి మిమ్మల్ని ఎన్నిసార్లు తలుచుకున్నానో తెలుసా? మీ గుండెల మీద వాలిపోవాలి అనిపించింది ఎన్నోసార్లు. మిమ్మల్ని కలిసే నిమిషం కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ బతికాను. ఒక సందర్భంలో మీరెక్కడ నాకు దూరం అయిపోతారో అని చాలా భయపడ్డాను. మీ ఇంటికి వచ్చిన రోజు మిమ్మల్ని చూసిన నిమిషం గట్టిగా హగ్ చేసుకొని మీ కౌగిట్లో వాలిపోవాలి అనిపించింది. కానీ అంతలోనే మీ పెళ్లి చూపులని తెలిసి ఏమీ అర్థం కాలేదు. మన మధ్య బంధం ఇక ముగిసిపోయినట్టే అని అక్కడ పరిస్థితి చెప్తూ ఉంటే అది అంగీకరించడానికి కూడా నా మనసు సిద్ధంగా లేదు. ఎంత ఏడుపు వచ్చిందో, రాత్రంతా ఏడుస్తూనే కూర్చున్నాను. తెల్లవారితే నిశ్చితార్థం. ఎలా తప్పించుకోవాలో ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత ఏదేదో జరిగిపోయింది. కానీ ఈరోజు మీ ముందు ఇలా నిలబడతానని కానీ, ఇలా మీరు నా చెయ్యి పట్టుకొని నా పక్కనే నిలబడతారని కానీ నేను అస్సలు ఊహించలేదు తన్మయ్ గారు. ఇదంతా కల నిజమా అర్థం కావడం లేదు. నిన్నటి నుంచి అనిపిస్తుంది ఇదంతా కలేమో, కళ్ళు మూసుకుంటే కరిగిపోతుందేమో అని. నా మనసు నీకు అంత అదృష్టమా అని వెక్కిరిస్తున్నట్టుంది తన్మయ్ గారు.
ఆ మాటలని చెప్తున్నప్పుడు ఆమె మనసు ఎంత ఉద్వేగానికి లోనవుతుందో అతనికి తెలుస్తూనే ఉంటే ఆ మాటలు వింటున్న అతని మనసుని పట్టి లాగేస్తున్నట్టు అనిపించింది. ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఇదంతా కల కాదురా, నిజం, ఎప్పటికీ చెరిగిపోని నిజం. నేను నీతోనే ఉన్నాను, ఎప్పటికీ ఉంటాను, నిన్ను వదిలి ఎక్కడికి పోనురా అన్నాడు ఆమెని గుండెలకు హత్తుకుంటూ. అతన్ని గట్టిగా చుట్టేసింది. ఇలా నీ కౌగిట్లో కరిగిపోవాలని ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నాను తెలుసా? ఊపిరి ఆగిపోయినట్టు అనిపించేది నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయాక. నీ నుండి క్షణకాలం దూరం కూడా నా మనసు భరించలేను అంటూ ఉంటే నాకు నా మనసుకి మధ్య ఎంత పెద్ద యుద్ధం జరిగేదో నాకు మాత్రమే తెలుసు. ఇంకా నువ్వు కనిపించకుండా ఉంటే పిచ్చివాడిని అయిపోతానేమో అనిపించిందిరా అన్నాడు. అతను ఆమె కోసం ఎంత పరితపించాడో చెప్తూ ఉంటే తెలియకుండానే ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఇద్దరు హృదయాల్లో ఉన్న బాధంతా ఎవరికి తెలిసిన భాషలో వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ ఆ రెండు గుండెల సవ్వడి ఒకటే, ఆ రెండు గుండెల్లోన వేదన ఒకటే. అది మెల్లగా కరిగిపోతుంది. తిరిగి స్వాగతించాలి అనిపించలేదు. అందుకే ఆ కన్నీళ్లను తుడవడం కూడా మర్చిపోయారు ఇద్దరు. ఒకరి కౌగిట్లో మరొకరు గాఢంగా ఒదిగిపోయారు. ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. ఆమెను వెనక్కి తిప్పి వెనక నుండే ఆమెను కౌగిట్లో పదుకొని ఆమె రెండు చేతులు తన రెండు చేతులతో బంధించి అలాగే ఉండిపోయాడు ఆమెకి చాలా చేరువగా. పైకి చెప్పలేని ప్రేమ, పంచుకోలేని ఊసులు అన్నీ ఆ కౌగిలింతలోనే తెలుస్తూ ఉంటే ఒకరి ప్రేమను మరొకరు సరికొత్తగా ఆస్వాదిస్తూ అలానే ఉండిపోయారు చాలాసేపు. ఇదే సరైన సమయం అనిపించింది అతనికి పెళ్లి గురించి ఆమెతో చెప్పడానికి. అందుకే మెల్లగా ఆమెను కదిపాడు. సుహా పిలిచాడు. చెప్పండి తన్మయ్ గారు అంది. మన ఇద్దరం పెళ్లి చేసుకుందాంరా అన్నాడు. ఆ మాట వినగానే అతని వైపు తిరిగి ఏమన్నారు అడిగింది చాలా ఉద్వేగంగా. నువ్వు విన్నది కరెక్టేరా, మనం పెళ్లి చేసుకుందాం ఎల్లుండే చెప్పాడు. సడన్గా అతను అలా చెప్పేసరికి ఆమెకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. చాలా ఆనందంగా అనిపిస్తుంది కానీ ఆ ఆనందాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియట్లేదు ఆమెకి. ఆమె కళ్ళల్లో నీళ్లు జలజల జారిపోతూ ఉన్నాయి. ఆమె చెంపల మీద చేతులు నిలిపి ఆమె కన్నీళ్ళని మునివేలతో తుడిచాడు. ఏమైందిరా, ఎందుకా కన్నీళ్ళు అడిగాడు. ఏదో చెప్పాలి అనిపిస్తున్నా మాటలు పెదవులు దాటట్లేదు. గొంతులోనే ఆగిపోయాయి. ఏదో తెలియని ఉద్వేగం ఆమెను నిలవనివ్వకపోతుంటే అతన్ని చుట్టేసి వెక్కి వెక్కి ఏడ్చేసింది. అవి బాధతో వస్తున్న కన్నీళ్లు కావని అర్థమవుతూ ఉంటే ఏం మాట్లాడకుండా ఆమెను పొదువు పట్టుకున్నాడు. దేనికోసం ఆమె తన శరీరాన్ని అప్పగించడానికి వెళ్ళిందో, దేనికోసం ఆమె తన వ్యక్తిత్వాన్ని చంపుకోవడానికి సిద్ధపడిందో, దేనికోసం అతనికి పూర్తిగా సొంతమైందో ఆ పెళ్లి గడియలు తన జీవితంలోకి రాబోతున్నాయి. అది కూడా తన తనువు మనసు అప్పగించిన వాడు, తన సర్వస్వం అనుకున్న అతనితో. అంతకన్నా ఆమె జీవితానికి ఆనందించాల్సిన విషయం వేరేదీ ఉండదేమో అన్నట్టు ఆమె కళ్ళు కన్నీటి వర్షం కురిపిస్తూ ఉంటే ఆమె కన్నీళ్లతో అతని గుండె తడిసిపోయింది పూర్తిగా. ఆమె మనసు చదివిన వాడిలా ఆమె వెన్ను నిమురుతూ, నాకు తెలుసురా, ఈ నిమిషం నీ మనసు ఎంత ఆనందానికి ఉద్వేగానికి లోనవుతుందో నేను అర్థం చేసుకోగలను అన్నాడు. ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఈ ప్రపంచం దృష్టిలో మనం వేరేమో కానీ నా దృష్టిలో నువ్వెప్పుడో నా భార్యవైపోయావు. నన్ను నమ్మి ఇష్టంగా నాలో కలిసిపోయిన ఆ క్షణమే నువ్వు నా అర్ధాంగివైపోయావు. నాలో సగమైపోయావు. నిన్ను నా నుండి ఎవరూ వేరు చేయలేర్రా. నా ప్రాణం ఉన్నంత వరకు కూడా ఈ తన్మయ్ ఎప్పుడూ సుహాకే సొంతం అన్నాడు. అతని మాటలకి ఆమె చిన్ని గుండె ఉప్పొంగిపోతూ ఉంటే ఆమె పెదవులు మాటలు పలకడానికి కూడా సిద్ధంగా లేవన్నట్టు మౌనాన్ని ఆశ్రయించాయి. మనసులో ఏదో సవ్వడి గొంతు దాటి రాను అంటుంటే, గుండెల్లో ఉద్వేగం ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉంటే తన్మయ్ వైపు తిరిగి అతని ముఖమంతా ముద్దులు పెట్టేసి I love you Tanmay గారు అంది. ఆమె పెదవుల స్పర్శ తగలగానే అతని మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. I love you టూరా అనేసి ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె రెండు కళ్ళ మీద ముద్దు పెట్టి తర్వాత ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అలా కిందకు వచ్చి ఆమె పెదవులకి ఇంచు దూరంలో పెదవులు ఉంచాడు. అతని ముద్దు కోసమే ఎదురు చూస్తున్నట్టు రెండు కళ్ళు మూసుకుంది. ఆమె పెదవుల్ని అందుకోబోయి ఏదో గుర్తొచ్చిన వాళ్ళ వెనక్కి తగ్గుతూ ఉంటే అతని షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకొని ఆపింది. ఇన్ని రోజులు ఆమె నిరీక్షణ, అతని కోసం పడిన తపన ఆమెకు ఉన్న హద్దులన్నీ చెరిపేసి అతని ప్రేమవానలో తడిసిపోమని చెప్తూ ఉంటే అతనికి దగ్గరగా జరిగి అతని పెదవుల్ని తన పెదవులతో బంధించింది. ఊహించని చర్యకి షాక్ అయ్యాడు తన్మయ్. నాలుకని నాలుకతో ముడివేసి తన ప్రేమంతా ఆ ముద్దులోనే తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆమె మొదలుపెట్టిన మధుర చుంబనాన్ని అతను మరింత మధురంగా ఆస్వాదిస్తూ స్మూత్గా మొదలుపెట్టిన ముద్దుని అతను హార్డ్గా మార్చేశాడు. తెలియని తపనలేవో ఎగిసిపడుతున్నాయి ఇరువురు ఊపిరి మాటున. ఒకరి నుండి ఒకరికి దూరం జరగాలి అనే ఆలోచన కూడా లేదు ఆ నిమిషం. ఒకరి ప్రేమని మరొకరు ఆర్తిగా అందుకుంటూ ఇరువురి ప్రేమని ఒకే లయలో జత చేస్తూ ముద్దును సాగిస్తూ ఉన్నారిద్దరూ. కాసేపటికి ఆమెకి ఊపిరి భారమవుతూ ఉంటే ఆమెను మెల్లగా వదిలాడు. ఆమె కళ్ళల్లో నుండి వేడి కన్నీటి చెమ్మ జారిపోతూ ఉంది. ఆమె కన్నీటిని తన పెదవులతో తుడిచి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఇన్ని రోజులుగా ఏ ప్రేమ కోసం తపించారో ఆ ప్రేమ చెంతకి చేరారిద్దరూ. ఏంటో క్షణం దూరం కూడా చాలా భారం అనిపిస్తూ ఉంటే ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకొని రూమ్లోకి తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె చెంత వాలాడు అతను. ఇంకా ఒక్క రోజులో ఆమె పూర్తిగా అతని సొంతం కాబోతుంది. ఆ ఊహకే అతని మనసు ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంది. ఇంకా ఒక్క రోజులో ఆమె అతని భార్య కాబోతుంది. ఆ ఆలోచన చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆమెకి.
ఆమె చేతిని తన అరచేతులతో బంధించి, సుహా, నువ్వు హ్యాపీగా ఉన్నావా? అడిగాడు. అతని కళ్ళల్లోకి చూస్తూ, మాటల్లో చెప్పలేను తన్మయ్ గారు, ఎంత హ్యాపీగా ఉన్నానో. నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలియాలి అంటే మీకోసం కొట్టుకుంటున్న నా గుండె చప్పుడు వినండి అని అతని తలని తన ఎద మీద పెట్టింది. ఆమె హార్ట్ బీట్ వింటూ ఉంటే అతని హార్ట్ మెల్ట్ అయిపోతూ ఉంది. ఆమె ఎద మీద అలానే ఉండిపోయాడు. అతని తల నిమురుతూ ఉంది ఆమె. అలా కళ్ళు మూసుకున్నాడు. చాలా ప్రశాంతంగా అనిపించింది. సుహా పిలిచాడు. చెప్పండి తన్మయ్ గారు అంది. నీ గురించి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాన్రా. ఇన్నాళ్ళకి నీ కౌగిట్లో ఇలా రిలాక్స్ అవుతూ ఉంటే ఈ నిమిషం ఇలాగే ఆగిపోతే బావున్ను అనిపిస్తుంది. కాలానికి కళ్ళెం వేసి మన చెంతనే ఉంచేయాలి అనిపిస్తుంది అన్నాడు. మౌనంగా అతని మాటలన్నీ వింటూ ఉంది. నిజానికి ఆమెకి అలానే ఉంది. మంచులా కరిగిపోతున్న కాలాన్ని వడిసి పట్టుకోవాలి అనిపిస్తుంది. కానీ అది ఆమె వల్ల కాదుగా. ఆమెకే కాదు, ఎవ్వరికీ సాధ్యం కాదు. అతనికి ఎంత సంతోషంగా ఉన్నా ఆ సంతోషం మాటున ఏదో మూల భయం తొంగి చూస్తూ ఉంది. తను ఆమెను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువెళ్ళాక సుహానీకి ఎలాంటి పరిస్థితులు, అవమానాలు ఎదురవుతాయో అని కంగారుగానే ఉంది అతనికి. సుహా పిలిచాడు. చెప్పండి తన్మయ్ గారు అంది. నువ్వెలాంటి పరిస్థితులు ఎదురైనా నన్ను వదిలి వెళ్ళొద్దురా, నిన్నొదిలి నేను ఉండలేను అన్నాడు ఆమె ఎదలోతుల్లో చిన్నపిల్లాడిలా ముఖాన్ని దాచుకుంటూ. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను తన్మయ్ గారు అంది. నాకు మాటివ్వురా, ఎప్పుడూ నన్ను వదిలి వెళ్ళిపోను అని మాటివ్వు అన్నాడు. ఇస్తాను, కానీ ఏమైంది? ఎందుకు మీ మనసు అలజడిగా ఉంది? దేని గురించి భయపడుతున్నారు? నాతో చెప్పండి తన్మయ్ గారు అడిగింది అతని తల నిమురుతూ. ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. తర్వాత మాట్లాడుతూ, నిన్ను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువెళ్ళాక మా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదురా. ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయో కూడా తెలియదు. ఏ సిచ్యువేషన్స్ ఎదురైనా వాళ్ళు ఏమన్నా నన్ను వదిలి వెళ్ళిపోనని మాటివ్వు అన్నాడు. అతని భయం అర్థమైంది ఆమెకి. నిజానికి ఆ భయం ఆమెలో కూడా ఉంది. ఒకసారి నువ్వు దూరంగా వెళ్తే తట్టుకోగలిగాను, ఇంకోసారి నువ్వు దూరంగా వెళ్తే తట్టుకునే శక్తి నాకు లేదు, పిచ్చివాడిని అయిపోతానురా అన్నాడు. తన్మయ్ గారు, ఏంటా మాటలు? ఇంకెప్పుడూ అలా మాట్లాడకండి. సరే మాటిస్తున్నాను, ఎలాంటి పరిస్థితి ఎదురైనా మిమ్మల్ని వదిలి నేను వెళ్ళను. ఏదున్నా ఇద్దరం కలిసే ఫేస్ చేద్దాం, సరేనా అంది. ఆమె పక్కన వాలి ఆమెని తన చేతి మీదకి తెచ్చుకొని, ఓకేరా, నేను ఎప్పుడు ఏ సిచ్యువేషన్ అయినా నీకు తోడుగా ఉంటాను, సరేనా? ఇక నిద్రపో, ఇప్పటికే లేట్ అయింది అన్నాడు. ఓకే తన్మయ్ గారు, గుడ్ నైట్ అనేసి అతన్ని చుట్టుకొని అలాగే నిద్రలోకి జారుకుంది. తొట్టి గ్యాంగ్ మొత్తం ఒక దగ్గర సమావేశమయ్యారు. మీ నాన్న ఇందాక సందీప్ గడికి ఫోన్ చేసి ఆ తన్మయ్ గాడిని ఇంటికి రమ్మని చెప్పాడు అన్నారు సురేష్. అవునా, మీకెలా తెలుసు అడిగింది సరిత.
నేను నా చెవులతో విన్నాను వాళ్ళు మాట్లాడుకున్నదంతా అన్నారు. అవునా? ఇప్పుడు ఏం చేద్దామండి? అసలు మనం ఏమనుకుంటున్నాం? ఏం జరిగింది? మన ప్లాన్లు ఏవీ వర్కౌట్ అవ్వలేదు. సునీల్ కూడా అది చేస్తా ఇది చేస్తా అని డప్పు కొట్టాడు. చివరికి వాడి చేతిలో తన్నులు తిని పీతలాగా తాగి నత్తలాగా పడుకున్నాడు. అసలు సునీల్ని నమ్మి తప్పు చేశామేమో. మనమే ఆ తన్మయ్ గాడిని లేపేయడం కోసం ఇంకొంచెం గట్టిగా ప్లాన్ చేసుంటే బాగుండేదేమో అంది సరిత. నాకు అదే అనిపిస్తుంది వదినా. వాడుండగా ఈ ఆస్తి మన చేతికి రాదు. వాడు చస్తేనే ఈ ఆస్తి మన సొంతం అవుతుంది. ఆలోచించాలి వదినా. మనకు అడ్డుగా వచ్చిన వాళ్ళని ఎంతమందిని అడ్డు తప్పించలేదు. వీడు మాత్రం ఎందుకు తప్పించుకుంటున్నాడు? నువ్వు సరిగ్గా ప్లాన్ చేయట్లేదా? లేకపోతే వాడి లక్ బాగుందా తెలియట్లేదు అంది జలజ. వాడి లక్ ఎలా ఉన్నా కూడా ఈసారి వాడి చావు కన్ఫామ్ అన్నాడు చంద్రం. అవును, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో తెలీదు కనుక ఏం ప్లాన్ చేయలేం. ఎలాగూ ఇక్కడికేగా వస్తాడు. ఈసారి తప్పించుకోవడానికి వీల్లేదు అన్నాడు సురేష్. అందరూ గట్టిగా ఫిక్స్ అయ్యి ఏవో పథకాలు రచించే పనిలో నిమగ్నమయ్యారు ఫుల్లుగా. తెలతెలవారుతూ ఉండగా చిన్నగా మెలకువ వచ్చింది తన్మయ్కి. గాఢ నిద్రలో ఉంది సుహ. తనని చూస్తూ ఆమె చేతిని తన అరచేతుల్లోకి తీసుకొని, ఇంకా ఒక్కరోజురా, అంతే. నిన్ను నన్ను ఎవ్వరూ విడదీయలేరు ఇక అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి లేచి ఫ్రెష్ అయ్యాడు. రేపు పెళ్లి కావడంతో డ్రెస్సింగ్ కుదరదు. అందుకే హాస్పిటల్కి ఫోన్ చేసి ఈరోజు డ్రెస్సింగ్ కోసం అపాయింట్మెంట్ తీసుకున్నాడు. ఇంతలో సుహా లేచింది. గుడ్ మార్నింగ్ రా అన్నాడు. గుడ్ మార్నింగ్ తన్మయ్ గారు. ఏంటి ఇంత ఎర్లీగా లేచారు? అడిగింది. నువ్వు కూడా త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే మనం హాస్పిటల్కి వెళ్దాం. ఈరోజు డ్రెస్సింగ్ కోసం అపాయింట్మెంట్ తీసుకున్నాను. మళ్ళీ రేపు కుదరదు కదా, అందుకే అన్నాడు. సరే అని చెప్పి ఫ్రెష్ అయ్యి వచ్చింది సుహాని. బ్రేక్ఫాస్ట్ చేసి ఇద్దరూ కారులో హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. సందీప్ ఫోన్ మోగింది. డిస్ప్లే మీద వీరభద్రం గారి నెంబర్ చూసి ఎత్తాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ ఎంతసేపు అయినా ఫోన్ ఆపకపోవడంతో ఇక తప్పక ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పండి తాతయ్య అన్నాడు. ఏమనుకుంటున్నాడు అసలు? నీ ఫ్రెండ్ ఏమనుకుంటున్నాడు? మరీ అంత పెద్దవాడైపోయాడా? సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు అన్నారు చాలా కోపంగా. సుహానీని పెళ్లి చేసుకుంటున్న విషయం తెలిసిపోయిందా ఏంటి? అందుకే ఇలా మాట్లాడుతున్నారా అని ఒక నిమిషం సందీప్ గుండె అదిరింది. కానీ ఎలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు అని ఆలోచిస్తూ ఉంటే, ఏం ఆలోచిస్తున్నావు? అడిగారు వీరభద్రం గారు. అది కాదు తాతయ్య, దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? నాకు అర్థం కావడం లేదు అన్నాడు. మీ ఫ్రెండ్ గురించే మాట్లాడుతున్నాను. ఎన్ని రోజులైపోయింది? ఎక్కడున్నాడో తెలీదు, ఎలా ఉన్నాడో తెలీదు. ఫోన్ లిఫ్ట్ చేస్తే అడుగుదామంటే ఫోన్ ఎన్నిసార్లు చేస్తున్నా కట్ చేస్తున్నాడు. ఎక్కడున్నాడో చెప్పడు. అంతా వాడిష్టమే. వాడికి నచ్చిన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అసలు ఏమనుకుంటున్నాడు? మనుషులం ఉన్నామనుకుంటున్నాడా? చచ్చామనుకుంటున్నాడా?
అడిగారు. ఛీఛీ, అవేం మాటలు తాతయ్య, వాడెప్పుడూ అలా అనుకోడు. వాడి సంగతి మీకు తెలీదా? కాకపోతే పరిస్థితులు అలా ఉన్నాయి మరి అన్నాడు. పరిస్థితుల మీదకు నెట్టేసి తెలివిగా తప్పించుకుందామని చూడొద్దు సందీప్ అన్నారు ఆయన. తప్పించుకోవడం ఏం లేదు తాతయ్య, అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ వాడు చెప్పేది ఒకటే, సుహా లేకుండా వాడు బతకలేడు. మొదటిసారి పరిస్థితులు వాళ్ళని దూరం చేసినా కూడా తిరిగి తిరిగి ఎన్నో అవరోధాలు దాటుకొని రెండోసారి కూడా తనని చేరుకున్నాడంటే వాడి ప్రేమ ఎంత గొప్పదో అర్థం చేసుకోండి తాతయ్య. ఇంతకంటే నేనేం చెప్పలేను. ఎందుకంటే ఏమీ తెలియక మీరు వాదిస్తే ఏదోలా మీకు నచ్చ చెప్పొచ్చు. కానీ అన్నీ తెలిసి కావాలని పంతంతో మాట్లాడితే ఇంక నేనేం చెప్తాను తాతయ్య అన్నాడు. నువ్వేం చెప్పక్కర్లేదు, నేనేం వినను. వాడిని ముందు అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పు. ఇంకో మాట, వచ్చేటప్పుడు ఆ అమ్మాయిని వెంట తీసుకుని వస్తాడేమో, ఆ అమ్మాయిని ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వను. ఆ విషయం చెప్పు వాడికి. ఎక్కడ వదిలేస్తాడో ఎలా వదిలించుకుంటాడో నాకు అనవసరం. ఒక్కడే ఇంటికి రావాలి, అది కూడా త్వరగా. నేను చెప్పానని ఫోన్ చేసి చెప్పు అని విసురుగా ఫోన్ పెట్టేశారు. వీరభద్రం గారి మాటలు విన్నాక సందీప్కి కళ్ళు చెదిరాయి. ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. అప్పుడు అనిపించింది తన్మయ్ తీసుకున్న డెసిషన్ తప్పు కాదు అని. వెంటనే తన్మయ్కి ఫోన్ చేశాడు. తన్మయ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడ బావా అడిగాడు సందీప్. హాస్పిటల్లో ఉన్న సుహానీని తీసుకొని వచ్చాను డ్రెస్సింగ్ కోసం. ఏంటి మ్యాటర్ అడిగాడు. తాతయ్య ఫోన్ చేశారు అని జరిగింది మొత్తం చెప్పాడు సందీప్. రియాక్షన్ అతను ముందే ఊహించాడు కాబట్టి పెద్దగా ఆశ్చర్యపోలేదు. నాకు తెలుసురా అతను అలాగే రియాక్ట్ అవుతారని, అందుకే వాళ్ళ పర్మిషన్ కోసం చూడకుండా నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అన్నాడు. ఆయన ఫోన్ చేశారంట, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదంట, అర్జెంటుగా నిన్ను రమ్మని చెప్తున్నారు అన్నాడు సందీప్. ఎల్లుండి మార్నింగ్ ఇంటికి వెళ్తాను సందీప్, ఈలోపు ఆయన ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయకు నువ్వు కూడా, సరేనా అన్నాడు. సరే అన్నాడు సందీప్. ఓకే, సుహానీని లోపలికి పిలుస్తున్నారు, మేం వెళ్తున్నాము, మళ్ళీ చేస్తాను అనేసి ఫోన్ పెట్టేశాడు. సుహాకి డ్రెస్సింగ్ చేశారు. డ్రెస్సింగ్ తర్వాత ఇద్దరూ బయటికి వచ్చారు. సుహా, నాకు కొంచెం వర్క్ ఉంది బయట, ఒకసారి సైట్కి వెళ్ళి విజిట్ చేయాలి, వెళ్ళనా అడిగాడు పర్మిషన్. వెళ్ళండి తన్మయ్ గారు అంది. ఆమె చెంప మీద చేయి వేసి, నువ్వు ఉండగలవు కదా, ప్రాబ్లం ఏం లేదుగా, లేదంటే చెప్పు, నేను అసలు వెళ్ళను అన్నాడు. లేదు తన్మయ్ గారు, నేను బాగానే ఉన్నాను, మీరు వెళ్ళి వర్క్ ఫినిష్ చేసుకొని రండి, నాకేం ప్రాబ్లం లేదు చెప్పింది అతని అరచేతిని పట్టుకొని. నేను వచ్చే వరకు నీకు సరయు గారు తోడుగా ఉంటారు, నేను ఆల్రెడీ కాల్ చేశాను, మనం ఇంటికి వెళ్ళేసరికి తను అక్కడ ఉంటుంది చెప్పాడు. సరే, నా గురించి మీరు టెన్షన్ పడకండి, మీరు వెళ్ళిరండి చెప్పింది. సుహానీని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆమె నుదురు మీద ముద్దు పెట్టి జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు తన్మయ్. లోపలికి వెళ్ళగానే సరియు ఎదురుగా వచ్చింది. సుహాని ఆమెను చూస్తూ ఎంతసేపు అయిందే నువ్వొచ్చి అడిగింది. సరియు ఇప్పుడే వచ్చాను సుహాని. డ్రెస్సింగ్ అయిపోయిందా నీకు అడిగింది. హా అయింది. సరియు నీకో విషయం చెప్దాం అనుకుంటున్నా. ఇంకా ఈరోజు నేనే ఫోన్ చేద్దాం అనుకున్నాను, నువ్వే వచ్చావు అంది. సరియు నీ పెళ్లి గురించే కదా అడిగింది. నీకెలా తెలుసు అడిగింది సుహాని ఆశ్చర్యంగా. తన్మయ్ గారు నాకు మొత్తం చెప్పారు. యాక్చువల్లీ నేను వెళ్ళిపోదాం అనుకున్నాను, ఆఫీస్లో లీవ్స్ లేవు కదా అందుకోసమే. ఈ విషయం గురించి చెప్దామని తన్మయ్ గారికి ఫోన్ చేస్తే ఆయన రేపు గుడిలో నిన్ను పెళ్లి చేసుకోబోతున్నానని, అదైన తర్వాత వెళ్దువు గాని అని చెప్పారు. అందుకే ఆగిపోయాను చెప్పింది. అవునే, మాకు మాత్రం ఎవరున్నారు? నా సంగతి పక్కన పెట్టు, నేను ఎలాగూ ఏకాకినే. ఆయనకి అంత పెద్ద ఫ్యామిలీ ఉన్నా కూడా ఎవరిని పిలిచి చేసుకునే పరిస్థితి లేదు. కనీసం ఫ్రెండ్స్ మీరైనా ఉండాలి కదా అంది. నేను అలా ఆలోచించే ఆగిపోయాను. నీ లైఫ్లో ఇంత ప్రీషియస్ మూమెంట్ నీ పక్కన నేను ఉండాలి కదా, ఫ్రెండ్గా అది నా బాధ్యత అంది సుహానీని హత్తుకుంటూ. నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా సుహాని, అసలు నీ జీవితం ఏమైపోతుందో అనుకున్నాను, కానీ మీ ప్రేమ నిజంగా చాలా గొప్పదే. ఏ ప్రేమ అయినా కూడా మనసులతో మొదలై శరీరం దగ్గర ఆగుతుంది, కానీ మీ ప్రేమ శరీరాలతో మొదలై మనసుల దగ్గర ఆగింది అంది. ఇంకా ఉంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చదివితే నాకు మానిటైజేషన్ ఎలా కంప్లీట్ అవుతుంది? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది.